జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సంబంధించి ఒక హైడ్రామా నడుస్తోందా అంటే అరెస్ట్ అయితే ఇంకా కాలేదు, కానీ అరెస్టు చేయబోతున్నారు అనేది Jagan చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా వరుసగా ఇప్పుడు మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. అలాగే ఇప్పుడు ఆ లింగయ్య మృతి కేసుకు సంబంధించిన వ్యవహారంలో పేర్నానికి నోటీసులు ఇచ్చారు, విడదల రజనీకి నోటీసులు ఇచ్చారు, వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చారు, వాళ్ళందరికీ 41A నోటీసులు ఇచ్చారు, వాళ్ళందరినీ విచారణ కూడా పిలుస్తున్నారు. అంటే A2గా ఈయన ఆ కేసులో ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని కూడా ఇప్పుడు విచారణకు పిలుస్తారు. అయితే ఈయన VIP కాబట్టి విచారణకు పిలుస్తారా లేదంటే ఈయనకి ఇంటికి వచ్చి విచారణ చేస్తారా అనేది ఒకటి తేలాలి ఇందులో, అదొక కీలక కోణం. లేదు విచారణ పిలిస్తే ఈయన వెళ్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే ఈయన గనక తాడేపల్లి నుంచి ఆయన విచారణ ఆఫీస్కి వెళ్తే, ఎందుకంటే విచారణ ఆఫీస్ అంటే తాడేపల్లి పోలీస్ స్టేషన్లో విచారణ చేయొచ్చు, ఎక్కడైనా విచారణ చేయొచ్చు. అలాంటి సందర్భంలో అక్కడికి జగన్మోహన్ రెడ్డి విచారణకు వస్తున్నారు అంటే అక్కడికి వచ్చే జనసందోహాన్ని తట్టుకోగలరా, ఆపగలరా, నిలువరించగలరా? జగన్మోహన్ రెడ్డి విచారణకు హాజరవుతున్నారు అంటే జనం రాకుండా ఉంటారా? వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తారు? ఇది ఒక పెద్ద టాస్కే. కాకపోతే Jagan అరెస్ట్ చేసేస్తాం, Jagan అరెస్ట్ చేసేస్తాం, వరుసగా 2 కేసులు, ఆ లింగయ్య మృతి కేసు ఒకటి, అలాగే ఒక అంబులెన్స్లో చిక్కుకొని ఒక యువకుడు మృతి చెందాడు, దానికి జగన్మోహన్ రెడ్డి కారణం అనేది ఒకటి, దానికి తోడు పెద్దది లిక్కర్ స్కామ్ ఎలాగా ఉంది. ఈ దీంట్లో అరెస్ట్ చేసిన తర్వాత దాని మీద ఏమన్నా పీటీ వారెంట్తో దాని మీద కూడా అదుపులో తీసుకుంటారేమో తెలియదు. ఏది ఏమైనా Jagan అరెస్టు అనే ఒక హై టెన్షన్తో కూడిన ఒక హైడ్రామా అయితే నడుస్తుంది. Jagan అరెస్ట్ చేస్తారా, అరెస్ట్ చేసేంత సాహసం చేస్తారా లేదనేది మాత్రం ఇప్పుడు అందరూ ఆశగా, ఒక రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అయితే చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. అలాగే మా నాయకుడిని అరెస్ట్ చేస్తే ఆ తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి, ఏం చేయాలి అనే ప్రిపరేషన్లో కూడా వైసీపీ నేతలు ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.